ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు తెలియపరుస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ బాగున్నారా? మీరు బాగున్నారని మేము నమ్ముచున్నాం. ఎందుకంటే మీ కొరకు, మీ కుటుంబాల కొరకు మేము భారము కలిగి ప్రార్థిస్తున్నాం. కనుక నూతనంగా ప్రారంభించినటువంటి యూట్యూబ్ ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ట్యాప్ చేసి మాతోనూ మా పరిచర్యతోనూ దేవుని సత్య సువార్త ఆదరణతోనూ మీరు పాలిభాగస్తులు కావాలని మేము ఆశపడుతున్నాం. మరి ముఖ్యంగా ఈ సమయంలో ఆశపడుతున్నాం. దేవుని బిడ్డలారా, చాలామంది చాలా కష్టాలు, చాలా బాధలు, ఎన్నో ఇరుకులు, ఇబ్బందుల నుంచి తమ యొక్క బాధను విజ్ఞాపన ద్వారా, ఫోన్ ద్వారా, మెసేజ్ ద్వారా తెలియపరుస్తున్నారు. మీ కొరకు మేము ప్రార్థించాం, భారము కలిగి ప్రార్థించాం. ప్రభు తన మాటను బయలుపరిచాడు. ఇదిగో దేవుడు మాట్లాడుతున్నాడు. కీర్తన గ్రంథం 3వ అధ్యాయంలో దావీదు భక్తుడిలాగా అంటాడు, నేను పడుకుందును, నిద్రపోదును, తిరిగి మరలా మేలుకొందును, 10,000 మంది నా మీదకు వచ్చినా నేను భయపడను అంటున్నాడు. ఇదిగో మన కుటుంబాల్లో కూడా ఎన్నో బాధలు ఉన్నాయి, ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి, ఎన్నో కష్టాలు, ఇరుకులు, ఇదిగో ఆర్థిక అప్పుల సమస్యలు, మరి సమాధానము లేక ఇబ్బందులు, మరి ఉద్యోగం లేక, గర్భఫలము లేక, సమాధానము లేక బాధపడుతున్నారు. కాబట్టి దేవుడు మనకు ఆధారము, ఆయన విడిచిపెట్టడు. మనల్ని కాపాడే దేవుడు కునకడు, నిద్రపోడు. ఎప్పుడైతే మనం ప్రభుపై ఆనుకోవటం ప్రారంభిస్తామో, ఆయన పైన ఆధారపడటం మనం ప్రారంభిస్తామో, మనకున్న ప్రతికూల పరిస్థితులు అన్నిటినీ ఆయన చక్కబెడతాడు. కాబట్టి కీర్తన గ్రంథం 3వ అధ్యాయమును ఆధారం చేసుకొని ప్రార్థించండి. దేవుడు ఖచ్చితంగా మీ జీవితాల్లో మీరు ఊహించని గొప్ప మేలులతో ప్రభు మిమ్మల్ని తృప్తిపరుస్తాడు. అందరికీ వందనాలు. ప్రార్థించండి, ఆశీర్వదించబడండి. మీ అందరినీ ప్రభు దీవించునుగాక.